ఒకవేళ తెలంగాణ గనక వచ్చిందా, ఆంధ్రప్రదేశ్ గనక రెండు ముక్కలుగా విడిపోయిందా, అప్పుడు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు హైదరాబాదు వెళ్ళాలంటే వీసాలు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది, చూసుకోండి. ఈ డైలాగ్ ఎవరు చెప్పారండి? చూద్దాం, మీకు రాజకీయ అనుభవం ఎంతుంది, ఏ ఏ రాజకీయ నాయకుడు ఏం మాట్లాడుతున్నాడో, ఎంత అనుభవం ఉందో కామెంట్ సెక్షన్లో రాయండి, నిజాయితీగా రాయండి. నేను చెప్పే లోపు రాయాలి, టకటకటక రాసేయాలి. ఆంధ్రప్రదేశ్ కనుక రెండు భాగాలుగా విడిపోతే, అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోతే ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు హైదరాబాద్ వెళ్ళాలంటే వీసాలు తీసుకోవాల్సి ఉంటుంది అని కామెంట్ చేసినటువంటి రాజకీయ నాయకుడు ఎవరు, ఏ సంవత్సరం కామెంట్ చేశారు, రాయండి కామెంట్ సెక్షన్లో. ఇక విషయానికి వద్దాం. సాక్షి దినపత్రిక ఎడిటర్, సాక్షి దినపత్రికలో చాలా చాలా కీలకమైన వ్యక్తి వర్దెల్లి మురళీ గారు ఎడిటోరియల్ రాస్తూ ఉంటారు, కాలమ్స్ రాస్తూ ఉంటారు, చాలా చక్కటి తెలుగులో చాలా చక్కగా రాస్తుంటారు. లేటెస్ట్గా ఆయన రాసినటువంటి వ్యాసము భారత ప్రధాని నరేంద్ర మోదీ గారిని విమర్శిస్తూ సాగింది. విజయం సరే, విలువలు అని చెప్పి ఒక క్వశ్చన్ మార్క్ పెట్టారు ఆయన. అంటే విజయం వస్తుంది సరే, మరి విలువలు అని, విలువలు లేకుండా విజయం తెచ్చుకుంటే ఎలా అన్నట్టు ప్రశ్న వేశారు. అంటే నరేంద్ర మోదీ గారు ఎన్నికల ప్రచారంలో చేసినటువంటి రకరకాల స్టేట్మెంట్స్, నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి రకరకాల ఉపన్యాసాలలో వాడినటువంటి కొన్ని పదాలు, వాక్యాలు, వాటన్నింటినీ తీసుకొని వర్దెల్లి మురళీ గారు విజయం వస్తుంది సరే, మరి విలువలు అని చెప్పి ప్రశ్నించడం మొదలుపెట్టారు. సో వర్దెల్లి మురళీ గారు చెప్పాలి ఇప్పుడు, సాక్షి దినపత్రికలో అత్యంత కీలకమైనటువంటి వ్యక్తి వీరు చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోతే ఆంధ్రప్రదేశ్ వారు హైదరాబాద్కి వెళ్ళాలంటే వీసాలు తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పి భావోద్వేగాలను ఎలక్షన్స్ టైంలో రెచ్చగొట్టినటువంటి వారెవరో వర్దెల్లి మురళి గారు చెప్పాలి. అటువంటి అనుభవజ్ఞునికి మనం చెప్పాలా? పైగా సాక్షి దినపత్రికలో పనిచేస్తున్నారా, ఆయనకు తెలీదా? టూ థౌజండ్ నైన్ ఎలక్షన్స్లో అండి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు అవి. ఫస్ట్ టూ థౌజండ్ నైన్ ఎలక్షన్స్లో తెలంగాణ ప్రాంతంలో ఎలక్షన్స్ జరిగాయండి. ఇప్పుడు ఫేజ్ వైజ్గా జరుగుతాయి కదా, phase one, phase two, phase ఇప్పుడు పెట్టారు కదా ఏడు ఫేజులు. అట్లా ముందు ఫేజులో తెలంగాణ ప్రాంతంలో ఎలక్షన్స్ జరిగాయి, అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు. ఆ తర్వాతి ఫేజులో ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో ఎలక్షన్స్ జరిగాయి. తెలంగాణలో ఎలక్షన్స్ జరుగుతున్నంత వరకు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఆంధ్ర తెలంగాణ విడిపోతే ఏమవుతుంది అన్నటువంటి వాక్యాలు తీసుకొచ్చి ఆంధ్ర వాళ్ళు వీసాలు తీసుకోవాల్సి ఉంటుంది అని ఇట్లాంటి స్టేట్మెంట్స్ ఏమి ఇవ్వలా. రాజశేఖర్ రెడ్డి గారు చాలా వ్యూహాత్మకంగా ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు, అంటే తెలంగాణలో ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు వేరే భాష మాట్లాడారు, వేరే వాక్యాలు మాట్లాడారు, వ్యూహాత్మకంగా కొన్ని మాట్లాడలేదు. అదే తర్వాతి ఫేజ్ ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నప్పుడు అక్కడ మొదలుపెట్టారు రాజశేఖర్ రెడ్డి గారు, బహుశా నంద్యాలలో జరిగినటువంటి సభలో అనుకుంటాను, వీసాలు తీసుకోవాల్సి ఉంటుంది, ఒకవేళ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోతే అదిగో అటువంటి పార్టీతో అంటగాగుతూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి అలా తీసుకొని వచ్చి భావోద్వేగాలను గిల్లు వదిలారు. నిజానికండి రాజశేఖర్ రెడ్డి గారు అటువంటి భావోద్వేగాలను గిల్లవలసినటువంటి అవసరం ఉందా? రాజశేఖర్ రెడ్డి గారు సంక్షేమ పథకాలన్నీ కూడా చాలా తీసుకొని వచ్చారు కదా. టూ థౌజండ్ ఫోర్ నుంచి టూ థౌజండ్ నైన్ మధ్యలో ఉచిత విద్యుత్తుకు సంబంధించి కానీ, ఆరోగ్యశ్రీకి సంబంధించి కానీ రాజశేఖర్ రెడ్డి గారికి చాలా ఉన్నాయి తెలుసా చెప్పుకోవడానికి. నేను ఇవి చేశాను, ఇవి చేశాను, ఇవి చేశాను, నాకు ఓటేయండి. పర్ఫెక్ట్గా రాజశేఖర రెడ్డి గారు అవి మాత్రమే చెప్పుకోవచ్చు. కానీ చాలామందికి ఆ సెకండ్ ఫేజ్ వచ్చే వరకు అవి కాదండి పనిచేసింది ఏంటో తెలుసా, భావోద్వేగం. వీసాలు తీసుకోవాల్సి ఉంటుంది మీరు హైదరాబాద్కి వెళ్ళాలంటే అన్నటువంటి వాక్యము చాలా బాగా పనిచేసింది. ఎలక్షన్స్ను టర్న్ చేయడానికి అది చాలా చాలా కీలకమైనటువంటి ఉపన్యాసమైంది రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటిది. అప్పుడు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు, ఉద్యమ వీరులు వాళ్ళందరూ రాజశేఖర రెడ్డి గారి మీద విరుచుకుపడ్డారు, లబో దిబో అన్నారు. కానీ అప్పటికే తెలంగాణలో ఎలక్షన్స్ అయిపోయాయి, అసెంబ్లీ ఎలక్షన్స్. సో లబోదిబో అన్నా నాకు పోయేదేం లేదు, ఆంధ్రప్రదేశ్ ఇంపార్టెంట్ ఇప్పుడు ఈ ఫేజ్లో. ఇట్లా వ్యూహాత్మకంగా రాజశేఖర రెడ్డి గారు వెళ్ళారు. మరి ఇటువంటి వ్యూహం కరెక్టా కాదా అన్నది వర్దెల్లి మురళి గారు చెప్పాలి. భావోద్వేగాలను రెచ్చగొట్టాల్సిన అవసరం లేదు కదా. నిజం చెప్పండి, వీసా తీసుకోవాల్సిన అవసరం వస్తుందా? ఇప్పుడు తెలంగాణ విడిపోయింది, ఎవరైనా వీసాలు తీసుకుంటున్నారు హైదరాబాద్ రావాలంటే? ఏ రాజమండ్రి నుంచో కర్నూలు నుంచో ఏం లేదు, సరాసరి కారు ఎక్కుతున్నాం, బస్సు ఎక్కుతున్నాం, వచ్చేస్తూనే ఉన్నాం, ట్రైన్ ఎక్కుతున్నాం కదా, తెలీదా? కానీ దాని ఇంపాక్ట్ ఏ స్థాయిలో ఉంటుంది, మీరు ఎంత దూరం అయిపోతారో చూడండి హైదరాబాదుకు అన్నటువంటిది ఒక భావోద్వేగాన్ని రెచ్చగొట్టి వదిలేరు రాజశేఖర్ రెడ్డి గారు. కరెక్టా కాదా అంటే మరి ఎలక్షన్స్ టైంలో ఏమేం జరుగుతాయో మతలబులు మనకు తెలుసు. ఎలక్షన్ రాజకీయం వేరు, అడ్మినిస్ట్రేషన్ వేరండి. కమ్ టు నరేంద్ర మోదీ గారు, మిస్టర్ వర్దెల్లి మురళి గారు సేమ్ అప్లై చేయండి నరేంద్ర మోదీ గారి దగ్గర. అంతకుముందు వాజ్పేయి గారు ఉన్నప్పుడేమో వర్దెల్లి మురళి గారికి కావాల్సినట్టు ఆంధ్రజ్యోతి ఎడిటర్ ఉన్నారుగా కె శ్రీనివాస్ గారు, ఆయన వ్యాసానికి ఈయన వ్యాసానికి పెద్ద తేడా ఏం కనిపించట్లేదు ఈ మధ్య. ఒక జగను చంద్రబాబు నాయుడు గారి అవి తప్ప మిగతా అంతా సేమ్ టు సేమ్ కనిపిస్తుంది, భావాలలో పెద్ద తేడా ఏం కనిపించట్లేదు నాకు. సో వా వాజ్పేయి గారు ఉన్నప్పుడు ఎలక్షన్ రాజకీయాలు వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా ఉండేవి. అందుకే వాజ్పేయి గారిని ఏం చేశారు, ఒక ఓటు తేడాతో ఆయన బయటికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. కేవలం కొన్ని రోజులు మాత్రమే ప్రధానమంత్రిగా ఉండి మళ్ళీ దిగిపోయి రోజుల ప్రధానమంత్రిగా ఉండి జయలలిత గారు ఆయన ఉపసంహరించుకోవడం మద్దతు, అదంతా ఒక టైప్ ఆఫ్ రాజకీయాలు నడిచాయి. కానీ ఇప్పుడు వరదెల్లి మురళి గారిలో మురళి పేరుందే, మురళీకృష్ణ, మురళి అనగానే శ్రీకృష్ణుడు గుర్తొస్తాడు మనకు. శ్రీకృష్ణుడు చేసినటువంటి రాజకీయాలు చేయాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉందండి. లేకపోతే ఏమవుతుందంటే విపక్షాలు రకరకాల మంత్రాలు వాడి పేటరేగిపోతున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉపయోగించినటువంటి ఈ భావోద్వేగాలు రెచ్చగొట్టే విధానాలు అన్నీ ఇన్ని కాదు. నరేంద్ర మోదీ గారిని ఎన్ని తిట్లు తిట్టారో తెలీదా? అంతకుముందు ఎలక్షన్స్లో కూడా చౌకీదార్, నేను చౌకీదార్గా ఉంటాను అని చెప్పి మోదీ గారు అంటే చౌకీదార్ చోర్ హే అని చెప్పి మొదలెట్టారు. నేను చౌకీదార్గా ఉంటానండి అని చెప్పండి. ఇంకా చాలా చాలా నరేంద్ర మోదీ గారి మీద ఇష్టం వచ్చినన్ని విష ప్రచారాలు. అలాగే నరేంద్ర మోదీ గారు ముస్లిమ్స్ గురించి మాట్లాడారు, హిందూ ముస్లిమ్స్ గురించి మాట్లాడారు అని చెప్పి మొదలెట్టారు. ఉన్నదే మాట్లాడారు నరేంద్ర మోదీ గారు. వర్దెల్లి మురళి గారు చెప్పాలి, ముస్లిమ్స్కు రిజర్వేషన్ ఇవ్వాలి అని చెప్పి కాన్స్టిట్యూషన్లో ఎక్కడన్నా ఉందండి? క్రైస్తవులకు ఇవ్వాలనుందా? హిందువులకు ఇవ్వాలనుందా? బౌద్ధులకు ఇవ్వాలనుందా? జైనులకు ఇవ్వాలనుందా? సిక్కులకు ఇవ్వాలనుందా? లేదు. కాన్స్టిట్యూషన్ ఎప్పుడు క్యాస్ట్ పరమైనటువంటి క్యాస్ట్ బేస్డ్ రిజర్వేషన్ గురించి చర్చించింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ వెనుకబడినటువంటి కులాలకు రిజర్వేషన్ ఇవ్వడం గురించి చర్చించింది రాజ్యాంగం. కానీ కాంగ్రెస్ ఏం చేసింది? చాలా తెలివిగా మతపరమైనటువంటి అంటే ముస్లిమ్స్ను మచ్చిక చేసుకోవడం కోసం, ముస్లిం ఓటు బ్యాంకును కన్సాలిడేట్ చేసి ఓట్లు వేయించుకోవడం కోసం ముస్లిమ్స్కు రిజర్వేషన్స్ ఇచ్చారు. అది కూడా రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేశారు, తెలిసిందే కదా. అది కూడా ఎలా చాలా తెలివిగా కొత్తగా రిజర్వేషన్స్ ముస్లిమ్స్కు క్రియేట్ చేయాలంటే మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ దాటిపోతుంది. మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ దాటిపోతే ఆబ్వియస్గా సుప్రీంకోర్టు లేదు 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 యాభై శాతం కంటే ఎక్కువ రిజర్వేషన్స్ ఇవ్వడానికి వీలు లేదంటది. అందుకని ఏం చేశారు, ముస్లిం కొన్ని కులాలను ఆ కులం ఈ కులం ముస్లిమ్స్లో ఉన్నాయి అని చెప్పి మెల్లిగా బీసీలకు సంబంధించి కట్ చేసి రిజర్వేషన్స్ ముస్లిమ్స్కి ఇచ్చే ప్రయత్నం చేశారు. అలాగే మన్మోహన్ సింగ్ గారు క్లియర్ కట్ స్టేట్మెంట్ ఇచ్చారండి. ఏమని క్లియర్ కట్ స్టేట్మెంట్ ఇచ్చారు మన్మోహన్ సింగ్ గారు అంతకుముందు? ఏమని? సంపద, దేశ సంపద ముస్లిమ్స్కు పంచాలి, ముందుగా ముస్లిమ్స్కు హక్కు ఉన్నది దేశ సంపద మీద అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పటికే ఉంది వీడియో అది. ముస్లిమ్స్కు మొట్టమొదటి హక్కు ఉంటుంది అని చెప్పి చెప్పడానికి లాజిక్ ఏముందండి? ఆలోచించండి. ఈ దేశ సంపదపై వెనుకబడినటువంటి కులాలకు హక్కున్నది అని చెప్పి అంబేద్కర్ గారి రాజ్యాంగం చెప్తే ముస్లిమ్స్కే మొదటి హక్కు ఉంటుంది అని చెప్పి మన్మోహన్ సింగ్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఉంది. నరేంద్ర మోదీ గారు ఆ విషయాన్ని రాజస్థాన్ సభలో ఎత్తారు. ఎత్తేసరికి భావోద్వేగాలు రెచ్చగొట్టినట్టు అయిపోయింది అన్నట్టు ఈ సూడో మేధావులు, మీడియా ఛానల్స్లో ఉన్నటువంటి వామపక్ష భావజాలపు రకరకాల జర్నలిస్టులు, కాంగ్రెస్ వామపక్ష భావజాలాన్ని బాగా చదివి లేదు విని వంట పట్టించుకున్నటువంటి రకరకాల జర్నలిస్టులు లబోదిబో అని చెప్పి నరేంద్ర మోదీ గారి మీద ఏడవడం మొదలెట్టారు. వెంటనే కాంగ్రెస్ పార్టీ కూడా కౌంటర్ ఇచ్చినట్టుగా రాజ్యాంగాన్ని మార్చి పారేస్తుంది భారతీయ జనతా పార్టీ, రిజర్వేషన్స్ లేపేస్తారు ఎస్సీ ఎస్టీ బీసీలకు అని చెప్పి అబద్ధాలు ప్రచారం చేశారు. నరేంద్ర మోదీ గారు ఉన్నది ఉన్నట్టు చెప్పారు, ఏముందో యాజ్ it ఈజ్గా చెప్పారు, అబద్ధాలు చెప్పాలా. ఓహో, ఈ కాంగ్రెస్ పార్టీ వీళ్ళందరూ అబద్ధాలు మాట్లాడుతున్నారా, ఇట్లా భావోద్వేగాలు రెచ్చగొడుతున్నారా అని చెప్పి నరేంద్ర మోదీ గారు కూడా తర్వాత రెండు ఫేజెస్ ఎలక్షన్స్ వరకు కామ్గా ఉన్నారు. థర్డ్ ఫేజ్ ఎలక్షన్ నుంచి గేర్ మార్చారు నరేంద్ర మోదీ గారు. ఇక చిట్ట చివరి ఫేజ్ వచ్చేసరికి ముజరా డ్యాన్స్ చేస్తున్నారు వీళ్ళు మైనారిటీస్ ముందు కాంగ్రెస్ అలాగే విపక్షాలు అని చెప్పి కూడా మాట్లాడారు. నర ప్రధానమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఇట్లా మాట్లాడొచ్చా అని చెప్పి రకరకాలుగా ఈ వర్దెల్లి మురళి లాంటి వాళ్ళు, ఆంధ్రజ్యోతి కె శ్రీనివాస్ గారు లాంటి వాళ్ళు పేటరైపోవడం మొదలెట్టారు. సేమ్ క్వశ్చన్ నేను వేస్తున్నాను, మరి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆనాడు వీసాలు అని చెప్పి మాట్లాడొచ్చా అండి? అసలు అది జరిగే అంశమా? ఒక రాష్ట్రం నుంచి మరో రాష్ట్రానికి వెళ్ళాలంటే వీసా అవసరం ఉంటుందా భారతదేశంలో? అంత పచ్చిగా ఓపెన్గా భావోద్వేగాలు రెచ్చగొట్టడానికి రాజశేఖర రెడ్డి గారు మాట్లాడారు. మరి రాజశేఖర రెడ్డి గారు తప్పు మాట్లాడారు అని చెప్పి ఈ సాక్షి దినపత్రికలో పనిచేస్తున్నటువంటి వర్దెల్లి మురళి గారు ఒక వ్యాసం రాయగలరా రాజశేఖర రెడ్డి గారిని చీల్చి చెండాడుతూ? లేదు. ఇట్లా ఎలక్షన్ టైములో భావోద్వేగాలను గిల్లి వదలడం అన్నది ఒక పార్టీ కాదండి, ఆ పార్టీ ఈ పార్టీ కాదు, అన్ని రాజకీయ పార్టీలు రకరకాల రూపాలలో చేయడం మొదలుపెట్టాయి. నేను అవి చేశాను ఇవి చేశాను అని చెప్పి ఎంత చెప్పుకున్నా కానీ జనం దానికంటే ఎక్కువగా ఇగో వీటిని పట్టించుకున్నటువంటి దుస్థితి దాపురించింది. ఇటువంటి టైంలో కేవలం అయ్యా మేము ఇవి చేశాం మేము ఇవి చేశాం ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్ తీసుకొని వెళ్ళి దాని గురించి మాత్రమే మాట్లాడితే వాజ్పేయి గారి కాలంలాగా ఉంటుంది పరిస్థితి. వాజ్పేయి గారి కాలంలో అలాగే వెళ్ళారు, షైనింగ్ ఇండియా షైనింగ్ అని చెప్పి వెళ్ళారు, ఇండియా వెలిగిపోతోంది అని చెప్పి ఆ నినాదం తీసుకున్నారు, కొంప ముంచింది. వాజ్పేయి గారు ఏమేం చేశారో అవన్నీ పెట్టారు అక్కడ. అగో పోఖ్రాన్లో మళ్ళీ అణుపరీక్షలు నిర్వహించాము, ఇదిగో అమెరికా వాడు వాడు వీడు మా మీద ఆంక్షలు విధించినా మేము కేర్ చేయలేదు, అణుపరీక్షలు నిర్వహించాము, కార్గిల్ యుద్ధం వచ్చింది దాన్ని గెలిచాము, ఇదిగో ఫలానా పని చేశాము ఫలానా పని చేశాము, ఇలా వరుసగా తాము ఏమేం చేశారో అవి మాత్రం తీసుకొని వెళ్ళారు. జనం పెద్దగా కేర్ చేయనటువంటి పరిస్థితి. అప్పుడైతే సిచ్యువేషను షైనింగ్ ఇండియా అని చెప్పి అంటున్నారు, ఇండియా వెలిగిపోతోందని. ఇంక అన్నీ నువ్వు చేసేసాక ఇంక నీకెందుకు ఓటేయాలి అన్నటువంటి ఫీలింగ్ కొంతమందికి. ఓహో మొత్తం చేసేసావా, ఇట్లా రకరకాల చర్చలు వచ్చాయి. నరేంద్ర మోదీ గారివి ఇప్పుడు చెప్పాలంటే కేవలము ఆయన ఏమేం చేశారో చెప్పాలంటే చాలా ఉన్నాయండి. రామ్ మందిర్ డైరెక్ట్గా భారతీయ జనతా పార్టీ తన మేనిఫెస్టోలో పెట్టుకుంది, మందిర్ వహీ బనాయంగే అని చెప్పి, అక్కడే కడదాం మందిరం అని పెట్టుకున్నారు మేనిఫెస్టోలో, దాన్ని నెరవేర్చారు. దాని గురించి మాత్రమే మాట్లాడొచ్చు. ఆర్టికల్ త్రీ సెవెంటీ ఏ రద్దు చేసేశారు, దాని గురించి మాత్రమే మాట్లాడొచ్చు. సిఏఏ తీసుకొచ్చారు, దాని గురించి మాత్రమే మాట్లాడొచ్చు. ట్రిపుల్ తలాక్ రద్దు, దాని గురించి మాత్రమే మాట్లాడొచ్చు. భారతదేశంలో ఉన్నటువంటి సెక్యూరిటీ అంతకుముందు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది, దాని గురించి మాత్రమే మాట్లాడొచ్చు. నాలుగు కోట్ల ఇళ్లు కట్టించారు, దాని గురించి మాత్రమే మాట్లాడొచ్చు. ఓపెన్ డిఫెకేషన్ ఫ్రీ గ్రామాలు అంటే బహిరంగ మల విసర్జన రహిత గ్రామాలను సృష్టించారు, ఆ డేటా ఇచ్చి దాని గురించి మాత్రమే మాట్లాడొచ్చు. యాభై కోట్ల జన్ధన్ ఖాతాలు, దాని గురించి మాత్రమే మాట్లాడొచ్చు. వరుసగా నరేంద్ర మోదీ గారు ఇవి మాత్రమే మాట్లాడొచ్చండి. కానీ విపక్షాలు అలా లేవు కదా. విపక్షాలు ఏం చేస్తున్నాయి? ముస్లిం ఓటు బ్యాంకును, మైనారిటీ ఓటు బ్యాంకును కన్సాలిడేట్ చేసుకునే ప్రయత్నంలో రకరకాల డ్రామాలు ఆడుతూ వచ్చాయి. ఎన్ని డ్రామాలు ఆడాలో అన్ని డ్రామాలు ఆడుతూ వచ్చాయి. రాజీవ్ గాంధీ గారి నుంచి మొదలెట్టి ఇప్పటి వరకు మీరు చూసుకుంటే డ్రామాలే డ్రామాలు. అలాగే వారసత్వ రాజకీయాలను పెంచి పోషిస్తూ వస్తున్నాయి. మరి ఏం చేయాలి? షేజాదా షేజాదా అని చెప్పి గిల్లి గిల్లి వదిలారు నరేంద్ర మోదీ గారు. యువరాజు యువరాజు అని చెప్పి. రాహుల్ గాంధీ పేరు ఎక్కడా ఎత్తలా.
ఎత్తకుండానే యువరాజు యువరాజు అని చెప్పి, ఒక యువరాజు ఉన్నాడు, చిన్నప్పటి నుంచి కలలు కంటూ ఉండేవాడు, ఏనాటికైనా ఈ రాజ్యానికి నేను ప్రభువునవుతానని అని చెప్పి నరేంద్ర మోదీ గారు గిల్లారు. అలాగే సమాజ్వాదీ పార్టీ ఉత్తరప్రదేశ్ ఎలక్షన్స్కి వెళ్ళినప్పుడు ఇద్దరు యువరాజులు దో షేజాదే అని చెప్పి సమాజ్వాదీ పార్టీ అఖిలేష్ యాదవ్ను రాహుల్ని ఇద్దరినీ కలిపి మాట్లాడారు. దో లడికే అన్నట్టు కూడా మాట్లాడారు. చిన్నపిల్లలు ఇద్దరు, యువరాజులు ఇద్దరు ఉన్నారు, చిన్నపిల్లలు చిన్నపిల్లలు వ్యవహారం అనుకుంటున్నారు ఎలక్షన్స్, అంతకుముందు కూడా కలిసి వచ్చారు, ఓడిపోయారు. నరేంద్ర మోదీ గారు గిల్లారు డెఫినెట్గా భావోద్వేగాలను. స్ట్రెయిట్ లైన్లో వెళ్ళి అయ్యా నాయన నేను ఇవి చేశాను ఇవి చేశాను నాకు ఓట్లు వేయండి అంటే విననటువంటి పరిస్థితి జనాలలో. అదే అవతల ఏం చేశారంటే ఓటు జిహాద్ కూడా చేశారు. తెలిసే ఉంటుంది మీకు ఓటు జిహాద్ ఎవరు చేశారో. డైరెక్ట్ ఓపెన్గా, అది కూడా బాగా చదువుకున్నటువంటి ఫ్యామిలీలో పుట్టినటువంటి వ్యక్తి మహిళామణి, ఓటు జిహాద్ చేద్దాము అని చెప్పి ఓపెన్గా బహిరంగంగా పిలుపునివ్వడం, ఇవన్నీ అండి. అలాగే రాహుల్ ఈయన పరిస్థితి చూడండి, ఏమేం చేస్తున్నారో చూడండి. పైకేమో ఐఎన్డిఐఏ అయ్యిందయ్యా కూటమి, మేము దోస్తులము అని చెప్పి చెప్తున్నారు, కానీ చేస్తున్నవన్నీ వెధవ నాటకాలు. సిపిఐ లీడర్ రాజా గారు, ఆయన భార్య యానీ రాజా, ఆమె పోటీ చేస్తే వేనాడ్ నుంచి తగుదనమ్మా అని చెప్పి రాహుల్ అక్కడికి వెళ్ళి ఆమె మీద పోటీ చేస్తాడు. భారతీయ జనతా పార్టీ మీద కదా రాహుల్ పోటీ చేయాల్సింది, అక్కడ వెళ్ళి పోటీ చేస్తాడు. ఎందుకు పోటీ చేస్తున్నాడు రాహుల్ అక్కడ? ముస్లిం ఓటు బ్యాంకు, క్రైస్తవ ఓటు బ్యాంకు ఎక్కడైతే ఎక్కువగా ఉందో చూసుకొని మరి కేరళలో పోటీ చేస్తూ ఉన్నాడు. హిందువులు దాదాపు యాభై శాతం ఉంటే ముస్లింలు క్రైస్తవులు కలిపి దాదాపు యాభై శాతం ఉంటారు వేనాడులో. కేరళలో అలాంటి దాన్ని చూస్ చేసుకుని మరి రాహుల్ గాంధీ పోటీ చేస్తున్నాడు. ముస్లిమ్స్ అందరినీ ఒక త్రాటి మీదకి తీసుకొని వచ్చి ఓట్లు గుద్దించుకోవడానికి రకరకాల ప్రయత్నాలు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. మరి ఎందుకు ఆ విషయాన్ని ప్రజలకు అర్థం చేయించకూడదండి? ఆ విషయాన్ని డైరెక్ట్గా ప్రజలకు అర్థం చేయిస్తే నరేంద్ర మోదీ గారు తప్పు చేసినట్టు అయిపోయిందా? నరేంద్ర మోదీ గారు వ్యూహాత్మకంగానే కొన్ని వాక్యాలు మాట్లాడుతూ వచ్చారు. ముఖ్యంగా అదే మెళ్ళో ఉన్న మంగళసూత్రాలు కూడా తీసుకెళ్తుంది కాంగ్రెస్ పార్టీ, అవన్నీ మాట్లాడారు నరేంద్ర మోదీ గారు. భావోద్వేగాలు రెచ్చగొడుతున్నట్టు కనిపిస్తుంది. కానీ రాహుల్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఎలా ఉన్నాయి? ఎక్స్రే ఎక్స్రే దేశంలో ఉన్నటువంటి సంపదను ఎవరెవరి దగ్గర ఎంత ఉందో మేము ఎక్స్రే తీస్తాము, తీసి అర్హులకు పంచుతాము, ఈ టైపులో ఆయన ఏదో చెప్పాడు. కమ్యూనిస్ట్ థియరీ ఫెయిల్ అయిపోయి అటర్ ఫ్లాప్ అయినటువంటి కమ్యూనిస్ట్ థియరీ ఏదో చెప్పాడు రాహుల్. వాళ్ళతో తిరుగుతున్నాడు కదా, అందుకని ఆ భాష వస్తుంది. మరి దాన్ని ఎలా చీల్చి చెండాడాలి? నార్మల్ భాషలో ఇప్పుడు Tmixture మేం మాట్లాడుతున్నట్టు అది ఎందుకు సాధ్యం కాదో, రష్యాలో ఎందుకు ఏం సమస్య వచ్చిందో, పతనం అయ్యిందో థియరీలు. ఇప్పుడు వర్దెల్లి మురళి గారు ఆయన వ్యాసం ఓపెన్ చేస్తూ హెగెల్ రకరకాల తత్వవేత్తల గురించి ఆయన మాట్లాడుతూ స్పృశిస్తూ వచ్చారే, నేను మేము కూడా అలా మాట్లాడుతూ ఉంటాం. అట్లా మాట్లాడితే ఇప్పుడు నార్మల్ మాస్ జనానికి ఏం అర్థం అవుతుందండి? అందుకే నరేంద్ర మోదీ గారు ఎక్కువ మంది మాస్ కనెక్ట్ అయ్యే భాష ఉపయోగించారు. మీ మెడలో మంగళసూత్రాలు లాక్కుపోవడానికి సిద్ధంగా ఉంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పారు. అది కూడా తీసుకెళ్ళి ఎవరికి ఇవ్వాలి అని చెప్పి అనుకుంటున్నారు, ఎక్కువ మంది పిల్లలు పుట్టేటటువంటి వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి అనుకుంటున్నారు అన్నారు. అంటే ఏంటి, ఓ పక్కనేమో ఫ్యామిలీ ప్లానింగ్ పాటించినటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఓపెన్గా చెప్తే హిందువులు ఫ్యామిలీ ప్లానింగ్ ఎయిటీస్ నైంటీస్ నుంచి ఫుల్గా పాటించి ఇంక్రిమెంట్లు కట్ అవుతాయని రకరకాలుగా ఏదో మొత్తానికి హిందువులను బెదిరించో బామాలో అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చో అన్నీ చేశారు, ఆపే ప్రయత్నం చేశారు. ముస్లిమ్స్ లోపల ఎక్కడైనా సరే ఎవరైనా సరే ధైర్యంగా వెళ్ళి, అంతెందుకండి మన హైదరాబాద్ ఓల్డ్ సిటీలో ధైర్యంగా వెళ్ళి ఎందుకు ఇంతమంది పిల్లలను కన్నావు, కనకు ఫ్యామిలీ ప్లానింగ్ మనం పెట్టుకున్నాం కదా చెయ్యండి అని చెప్పి ఓల్డ్ సిటీ లోపలికి వెళ్ళి విస్తృతంగా ప్రచారాలు చేసి ముస్లింల ఇళ్ళకి వెళ్ళి ప్రచారాలు చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా చూడండి. కాలో చెయ్యో తీసేసి ఉండేవాళ్ళు అలా కనుక ప్రచారం చేసి ఉంటే అంత దారుణంగా ఉండేది. ఎందుకు హైదరాబాదే కదండి, చాలా చోట్ల తెలంగాణలో నువ్వు డైరెక్ట్ వెళ్ళి ముస్లిమ్స్ దగ్గర ప్రచారం చేయలేనటువంటి పరిస్థితి. ఎయిటీస్ నైంటీస్ గురించి మాట్లాడుతున్నా. అదే హిందువుల దగ్గరకైతే డైరెక్ట్గా వచ్చి ప్రచారం చేసేవాళ్ళు, అవసరమైతే ఇంక్రిమెంట్లు కట్ అని చెప్పి అనేవాళ్ళు, లేకపోతే నువ్వు ఫ్యామిలీ ప్లానింగ్ చేయించుకొని వచ్చి ఆ రిపోర్ట్ నాకు సబ్మిట్ చేసేవాంటే నీకు ఇంక్రిమెంట్ ఇస్తాననేవాళ్ళు, మొత్తానికి ఏదైతే చేసేవాళ్ళు. ముస్లిమ్స్ దగ్గరికి వెళ్ళి చెప్పే ధైర్యం అనేది లేదు. సో ఒకడేం చేస్తున్నాడు, అరే రీసోర్సెస్ తక్కువగా ఉన్నాయి కదా, నేను తక్కువ మంది పిల్లలను కంటాను అని చెప్పేమో వీడు చూసుకుంటున్నాడు. ఇంకొకడు ఏం చేస్తున్నాడు, నాకు సంబంధం లేదు నేను కనుక్కుంటూ వెళ్తానని చెప్పి వాడు కనుక్కుంటూ వెళ్తున్నాడు. ఇప్పుడున్న రీసోర్సెస్ని ఎలా పంచాలండి? రీసోర్సెస్ ఏమో కొన్ని పెరగవు కదా, ల్యాండ్ రీసోర్స్ అనేది పెరగదు, కొన్ని రీసోర్సెస్ పెరగవు కదా, ఎలా పెంచాలి, ఎలా పంచాలి? మరి ఈ పాయింట్ ఎవరు అర్థం చేయించాలి? పిల్లి మేడల్లో ఎవరు గంట కట్టాలి? ఈ పాయింట్ ఓపెన్గా ఎవరు మాట్లాడాలి కదా. నరేంద్ర మోదీ గారు మాట్లాడారు, డైరెక్ట్గా మాట్లాడారు. పాపాల భైరవుడిలాగా అయిపోయారు నరేంద్ర మోదీ గారు. ఏం పర్లేదు తిట్టండి నన్ను, చాలా తిట్లు తిన్నాను, మాట్లాడతానని చెప్పి చాలా ఓపెన్గా డైరెక్ట్గా మాట్లాడారు ఎలక్షన్స్ టైం లోపల. తర్వాత నేను ఫస్ట్ చెప్పినట్టు ఎలక్షన్ రాజకీయాలు వేరు, అడ్మినిస్ట్రేషను అదంతా వేరండి. నరేంద్ర మోదీ గారి విషయంలోనే కాదు, అందరి విషయంలో కూడా. కాంగ్రెస్ పార్టీ ఎన్నెన్ని తిట్లు తిట్టిందో, ఏమేం మాటలు మాట్లాడిందో చెప్పమంటారా మోదీ గారి గురించి? ఇంకో చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను, తిట్టడం కాదు, చిన్న ఎగ్జాంపుల్ ఇచ్చి ముగిస్తాను. మల్లికార్జున ఖర్గే గారు ఒకరోజు స్టేట్మెంట్ ఇచ్చారు నరేంద్ర మోదీ గారి మీద ఈ ఎలక్షన్ ప్రచారంలో. ఏమన్నా తెలుసా? అరే నరేంద్ర మోదీ అప్పుడెప్పుడో ఉన్నటువంటి నెహ్రూ గురించి, అప్పుడెప్పుడో పాలించినటువంటి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ గురించి మాట్లాడతారు, నలభై ఏళ్ల క్రితం ఎప్పుడో పాలించినటువంటి వాళ్ళ గురించి, వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు, వారసత్వ రాజకీయాలు అవన్నీ అని. ఇప్పుడేంటి ఇప్పుడు మాట్లాడండి, ఇప్పుడేం వారసత్వ రాజకీయాలు లేవు కదా అన్నట్టు మల్లికార్జున ఖర్గే గారు డైలాగ్ వేశారు. ఈ సాక్షి దినపత్రికలు కూడా పబ్లిష్ అయింది ఆ వార్త, కావాలంటే తీసి చూపిస్తాను, డేట్తో సహా ఉంటుంది మా దగ్గర. మాట్లాడారు. అయ్యిందా? నిన్న నిన్న అండి ఏది మన ఎగ్జిట్ పోల్స్ వచ్చాయి చూడండి. ఎగ్జిట్ పోల్స్ రావడం కంటే ఒక గంట గంటన్నర క్రితం వార్త స్క్రోల్ అవుతుంది ఛానల్స్లో. ఏమన్నా తెలుసా? రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవడానికి మేము ఒప్పుకుంటాం, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి, ఈ టైపులో మల్లికార్జున ఖర్గే స్టేట్మెంట్ ఇస్తున్నాడు. నరేంద్ర మోదీ గారు అవే కదా ఎండగడుతున్నది, షహజాదా షహజాదా అని చెప్పి గిల్లుతున్నది దేనికి? అవే కదా ఎండగడుతున్నారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవడం ఏంటండి? విపక్షాల్లో పెద్ద తలకాయలు లేవా? ఏ why not Mallikarjuna Kharge? ఒకవేళ అయ్యిందయ్యా కూటమి గెలిస్తే why not Sharad Pawar, why not Stalin, why not Mamata Banerjee, why not Lalu Prasad Yadav, why not Uddhav Thackeray, why not Kejriwal?
Why Rahul? ఆలోచించండి. ఇది కుటుంబ బానిసత్వము. దాని గురించి నరేంద్ర మోదీ గారు చాలా సందర్భాలలో మాట్లాడారు, గిల్లి గిల్లి వదిలారు భావోద్వేగాలను. నరేంద్ర మోదీ గారు గిల్లినప్పుడల్లా నరేంద్ర మోదీ గారి మీద వీళ్ళు డబల్ డోస్తో రెచ్చిపోవడం మొదలెట్టారు. కాంగ్రెస్ పార్టీ అయితే పూర్తి అబద్ధాలతో రెచ్చిపోయింది. మోదీ గారు మాట్లాడినవి అబద్ధాలు ఏం లేవు, పచ్చి నిజాలు నరేంద్ర మోదీ గారు మాట్లాడినవి. ఆ పచ్చి నిజాలు అన్నవి కొన్ని నెలల్లోనే అర్థమైపోతూ ఉన్నాయి. ఇప్పుడు రాహుల్ గాంధీ విషయం అర్థమైపోయాయి. మల్లికార్జున ఖర్గే పుష్ చేస్తున్నాడు, రాహుల్నే ప్రధానమంత్రిని చేయడానికి నేను ఒప్పుకుంటున్నాము, మేము సిద్ధంగా ఉన్నాము అని చెప్పి చెప్తున్నాడు ఆయన. తర్వాత మహాత్మా గాంధీ గారికి సంబంధించి కూడా ఒకటి నరేంద్ర మోదీ గారు మాట్లాడారు. నరేంద్ర మోదీ గారు మాట్లాడిన కంటెంట్ ఒకటి, మన పత్రికలలో ఉండే మేధావులు అర్థం చేసుకొని పుంఖాను పుంఖాలుగా వ్యాసాలు రాసినటువంటి కంటెంట్ ఒకటి. ఆంధ్రజ్యోతి దినపత్రిక, సాక్షి దినపత్రిక ఇద్దరు ఈ విషయంలో దోస్తులు. ఆంధ్రజ్యోతి ఏం రాసిందో సాక్షిలో వర్దెల్లి మురళి గారు కూడా దాదాపు అవే రాసుకుంటూ వచ్చారు. అసలు మహాత్మా గాంధీ గారు మరణించినప్పుడు ఏమేమైందో తెలుసా, ఆ దేశంలో ఇలా అయింది, ఈ దేశంలో వాళ్ళకి తెలుసు, వీళ్ళు అన్నీ రాసుకుంటూ వచ్చారు. నరేంద్ర మోదీ గారు చెప్పింది ఏంటి కంటెంట్ క్లియర్ కట్గా ఒకసారి చూడండి. మళ్ళీ యాజ్ it ఈస్గా నరేంద్ర మోదీ గారు ఏం చెప్పారో ఒకసారి చూడండి, అర్థం అవుతుంది. అంటే నరేంద్ర మోదీ గారు చెప్పినటువంటి కంటెంట్ ఏంటి, ఎసెన్స్ ఏంటి, దాన్నే సరిగ్గా అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో మన పత్రికలు, మన పత్రికల్లో ఉండే మేధావులు చాలామంది ఉన్నారు. వినండి ఒకసారి చాలా జాగ్రత్తగా. నరేంద్ర మోదీ గారు మహాత్మా గాంధీ గారి విషయంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేకపోయింది, రిచర్డ్ అటెన్బరో ఆయన వచ్చిన తర్వాత ఏమయ్యింది, అసలు ఏ కాంటెక్స్ట్లో ఏం మాట్లాడారు, ఎగ్జాక్ట్గా ఏం మాట్లాడారు, ట్రాన్స్లేట్ చేయండి. మోదీ గారు ఏం మాట్లాడారు ఎసెన్స్. ఆ తర్వాత ఈ పత్రికలు ఇంతింత పుంఖాను పుంఖాలు మూడు నాలుగు పారాగ్రాఫులు వ్యాసాలు రాయవలసినటువంటి అవసరం కూడా లేదు, చాలా ఈజీగా అర్థమైపోతుంది. రిచర్డ్ అటెన్బరో సినిమా వచ్చిన తర్వాత ఎక్కువ మంది విదేశీయులకు మహాత్మా గాంధీ గారి గురించి తెలిసింది. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ గారికి ఎక్కువగా మార్కెటింగ్ ఇవ్వలేకపోయింది, ఇవ్వలేదు అంటే ఇవ్వాల్సినంత మార్కెటింగ్ ఇవ్వలేదు మహాత్మా గాంధీ గారికి. రిచర్డ్ అటెన్బరో గారి సినిమా తీసిన తర్వాత ఎక్కువ మంది విదేశీయులకు తెలిసింది అన్నట్టు నరేంద్ర మోదీ గారు మాట్లాడితే దాన్ని ఎట్లా అర్థం చేసుకుంటాం? సావిత్రి గారు ఉన్నారండి. సావిత్రి గారి గురించి ఎంతమందికి తెలుసు? బహుశా వర్దెల్లి మురళి గారు ఆ వయసులో ఉన్నటువంటి వాళ్ళకి చాలా మందికి తెలిసి ఉంటుంది. ఇప్పుడు నా ఏజ్లో ఉన్నవాడికి ఏం తెలుస్తుంది సావిత్రి గారి గురించి? ఎక్కడో ఎవరో జర్నలిస్టు ఆవిడ తాగేవారు, మరణించేవారు, ఆమె భర్త ఏదో మోసం చేశాడు, ఆల్రెడీ పెళ్ళైన పెళ్లి చేసుకుంది, ఇట్లాంటి కొన్ని కొన్ని అక్కడక్కడ బిట్స్ అండ్ పీసెస్గా మాకు తెలిసి ఉంటుంది తప్ప తెలీదు పెద్దగా. ఏమైనా పాత సినిమాలు ఇంట్లో వాళ్ళు మా పెద్దవాళ్ళు ఏమైనా చూస్తుంటే అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ ఏమైనా సినిమాలు చూస్తే ఆమె నటన గురించి కాస్త తెలుస్తుంది తప్ప అసలు మిగతా ఏమి మాకు పర్సనల్ జీవితం గురించి కానీ మంచి చెడు ఏం తెలియదు ఆమెకు సంబంధించి. సావిత్రి గారు మహానటి సావిత్రి సినిమా వచ్చింది. ఒక సినిమా వచ్చేసరికి ఏమైంది, ఎక్కువ మందికి ఒక మాస్ జనానికి, మాలాంటి వాళ్ళకు కూడా తర్వాత జనరేషన్కి కావచ్చు చాలామందికి అర్థమైపోయింది, ఓహో ఇలా జరిగిందా ఇలా జరిగిందా అని కొంతవరకు ఒక అవగాహన అనేది వచ్చింది. విదేశీయులలో మహాత్మా గాంధీ గారు మరణించినప్పుడు అక్కడ ఆ రోడ్డుకు ఆ పేరు పెట్టారు, ఇక్కడ ఈ పలానా ఆయన నివాళి అర్పించాడు, ఇవన్నీ వర్దెల్లి మురళి గారు రాసుకుంటూ వచ్చారు. అలాగే ఆంధ్రజ్యోతి వాళ్ళు కూడా రాసుకుంటూ వచ్చారు. పెద్ద పెద్ద లేయర్, క్రీమీ లేయర్లో ఉన్నటువంటి వాళ్ళకంటే విదేశాలలో ఉండే నాయకులకు, క్రీమీ లేయర్లో ఉండే వాళ్లకు మహాత్మా గాంధీ గారి గురించి తెలియడానికి సినిమా వచ్చిన తర్వాత ఆర్డినరీ పీపుల్, విదేశాలలో ఉండే ఆర్డినరీ పీపుల్, సామాన్యుడికి కూడా మహాత్మా గాంధీ గారి గురించి తెలియడానికి మధ్య హస్తిమశకాంతరం తేడా ఉంది. సినిమా వచ్చిన తర్వాత విదేశాలలో ఉన్న వాళ్ళకు చాలామందికి, కామన్ పీపుల్కు మహాత్మా గాంధీ గారి గురించి పూర్తిగా ఒక అవగాహన వచ్చినటువంటి పరిస్థితి. ఎలా నాన్ వైలెన్స్ ఎలా తీసుకొని వచ్చారు, నాన్ కోఆపరేషన్ మూమెంట్ ఎలా తీసుకొని వచ్చారు, చౌరీ చౌరా ఇన్సిడెంట్ అయినప్పుడు ఎలా ఆపారు గాంధీ గారు, అంటే తన నాన్ కోఆపరేషన్ మూమెంట్ని ఎలా అబ్రప్ట్గా ఆపేశారు, ఎలా జైలుకు వెళ్ళారు, ఎరవాడ జైల్లో ఎలా ఉన్నారు, ఏం జరిగింది, సినిమాలో మనకు చూపిస్తారు. కొడుతున్నా కానీ, బ్రిటిషర్స్ కొడుతూ ఉన్నా కానీ మహాత్మా గాంధీ గారు తన్నులు తింటూనే మళ్ళీ చెయ్యెత్తకుండా ఎలా ఉన్నారు, ఏం జరిగింది, ఇది మొత్తం గాంధీ సినిమాలో మనకు చూపించారు. సో విదేశీయులు ఎక్కువ మంది అంటే సినిమా చూడడం వల్ల మహాత్మా గాంధీ గారి గురించి సామాన్యుడైనటువంటి వాడికి, విదేశాలలో ఉన్న వాళ్లకు అర్థమయ్యింది అన్నది నరేంద్ర మోదీ గారి యొక్క ఉద్దేశ్యం. అంతే తప్ప మహాత్మా గాంధీ గారు చనిపోయినప్పుడు అక్కడెక్కడో ఫ్రాన్స్లో రోడ్డుకి ఈ పేరు పెట్టారు, అక్కడ అది చేశారు, ఇవన్నీ క్రీమీ లేయర్లో ఉన్నటువంటి వాళ్ళండి. పై పై లేయర్లో ఉన్న వాళ్ళకి ఒక స్థాయి దాకా తెలియడం వేరు, ఎందుకంటే రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి గాంధీ గారు తెలియడం వేరు. ఆర్డినరీ మ్యాన్, ఒక కామన్ మ్యాన్, విదేశాలలో ఉండే ఒక కామన్ మ్యాన్కు గాంధీ గారి గురించి తెలియడం వేరు. సో సినిమా వచ్చిన తర్వాత మాకు తెలిసింది అని చెప్పి చాలామంది ఓపెన్గా చెప్పినటువంటి వాళ్ళు ఉన్నారు. దానికి సంబంధించిన చాలా చాలా వ్యాసాలు ఉన్నాయి. ఈవెన్ భాను అతయ్యకి ఆస్కార్ అవార్డు వచ్చిన తర్వాత కూడా చాలామంది వ్యాసకర్తలు సామాన్యుడికి ఎలా గాంధీ గారి గురించి తెలిసింది సినిమా ద్వారా అన్నది చాలా చాలామంది వ్యాసకర్తలు రాసినటువంటివి మనకు లైబ్రరీలలో కూడా దొరుకుతాయి ఇప్పుడు. సో ఆ పని కాంగ్రెస్ చేయవలసింది. విదేశాలలో ఉన్నటువంటి వాళ్లకు కూడా, సామాన్యుడికి కూడా ఎక్కువ మందికి గాంధీ గారి గురించి తెలిసేలా చేయవలసినటువంటి బాధ్యత కాంగ్రెస్ మీద ఉంది, చేయలేకపోయింది అన్నది ఎసెన్స్ నరేంద్ర మోదీ గారు మాట్లాడింది. అంతే తప్ప అసలు గాంధీ గారి గురించి విదేశాలలో ఉన్న వాళ్ళకి, ఆ క్రీమీ లేయర్లో ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఎవరికీ తెలియదు. సినిమా వచ్చిన తర్వాతనే మొత్తం ప్రపంచంలో ఇక క్రీమీ లేయర్లో ఉన్న వాళ్ళకి కూడా తెలిసింది అని కాదు మోదీ గారి ఉద్దేశ్యం. ఇప్పుడు సావిత్రి ఎగ్జాంపుల్ నేను అందుకే చెప్పాను అనమాట. మాకు తెలియదు సావిత్రి గారి గురించి బిట్స్ అండ్ పీసెస్ ఏదో ఏది మన తెలుగువారైనటువంటి సావిత్రి గారి గురించి ఇప్పుడు మా జనరేషన్కి ఎవరికి పెద్దగా తెలియదు. ఒక సినిమా వచ్చిన తర్వాత ఓహో అసలు ఆమె పూర్తి పేరు కూడా మాకు తెలియదు, నిశ్శంకర సావిత్రి, ఆమె పూర్తి పేరు కూడా తెలియనటువంటి పరిస్థితి. ఆవిడ కార్ డ్రైవ్ చేయడం అంటే ఇష్టము అన్న విషయము మాకు తెలియదు, ఎవరికీ తెలియదు. ఆమె ఫస్ట్ సినిమాలో నాగేశ్వరరావు గారి పక్కన నటించలేక వెళ్ళిపోయింది అని చెప్పి ఆ విషయము మాకు తెలియదు. సినిమా చూస్తుంటే అవగాహన అనేది ఎక్కువగా వచ్చింది. అదే సినిమా కంటే ముందే కళారంగానికి చెందినటువంటి వాళ్ళు ఎక్కువగా ప్రొజెక్ట్ చేయడం మొదలెట్టారనుకోండి, ఎక్కువగా మార్కెటింగ్ చేయడం మొదలెట్టారనుకోండి, ఆబ్వియస్గా తెలుస్తుంది. గాంధీ గారిని మనం పోల్చట్లేదు కానీ సావిత్రి గారితో ఎగ్జాంపుల్ ఇస్తున్నా, సినిమా అన్న ఇంపాక్ట్ యొక్క ఎగ్జాంపుల్ ఇస్తున్నాను. ఈ చిన్న లాజిక్ కూడా అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈ వర్దెల్లి మురళి గారు ఉన్నారు, ఆంధ్రజ్యోతి జర్నలిస్టులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఏతావాత చెప్పొచ్చేది ఏంటంటే అండి, భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఎలక్షన్స్ టైములో ఫస్ట్ టూ ఫేజెస్లో అభివృద్ధి గురించి మాట్లాడుతూ ఒక లెవెల్లో తీసుకెళ్లారు. థర్డ్ ఫేజ్ నుంచి అంటే రాజస్థాన్ నుంచి మొదలెట్టారు ముస్లిమ్స్ను కాంగ్రెస్ పార్టీ ఎలా దువ్వుతోంది, ఎలా కన్సాలిడేట్ చేస్తున్నారు, బీసీలకు రావాల్సినటువంటి రిజర్వేషన్స్ని ఎలా ముక్కలుగా కట్ చేసి దాన్ని తీసుకెళ్లి రాజ్యాంగ వ్యతిరేకంగా ఎలా ముస్లింలకు కట్టబెడుతున్నారు అన్నది నరేంద్ర మోదీ గారు మాట్లాడడం మొదలెట్టారు. ఆ తర్వాత డోస్ పెంచుకుంటూ వెళ్ళారు, ఒక వ్యూహాత్మకంగా డోస్ పెంచుకుంటూ వెళ్ళారు. ఒక్కొక్క రాష్ట్రంలో ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నప్పుడు ఆయా రాష్ట్రాలకు చెందినటువంటి ఏమేం సమస్యలున్నాయి, కాంగ్రెస్ పార్టీ కావచ్చు అక్కడ వేరే పార్టీలు ఏమేమి ఉన్నాయో ఆ డోసు ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళారు. డెఫినెట్గా అండి ఎలక్షన్కు సంబంధించినటువంటి ఒక మ్యాథ్ ఉంటుంది, ఎలక్షన్కి సంబంధించినటువంటి ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది, ఎలక్షన్స్కు సంబంధించినటువంటి ఒక విధానం ఉంటుంది. ఆ పంధాను అనుసరించారు. ఫస్ట్ రాజశేఖర రెడ్డి గారితో ఓపెన్ చేశాం మనం, ఇప్పుడు చిట్ట చివరిగా మనం ముగిస్తున్నాం. రాజశేఖర రెడ్డి గారు ఆనాడు మాట్లాడింది కరెక్టా రాంగా అని అంటే తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళందరికీ తప్పుగా అనిపించింది. హై కోపం వచ్చింది రాజశేఖర రెడ్డి గారు హై అని చెప్పి. నాకైతే ఏం కోపం రాలేదండి, ఎందుకంటే ఎలక్షన్స్ టైంలో ఒక మ్యాథ్ ఎలా ఎగ్జిక్యూట్ చేయాలో భావోద్వేగాలను అలా ఎగ్జిక్యూట్ చేసి వదిలేరు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారికి తెలీదా ఏది వీసా తీసుకోవాల్సిన అవసరం లేదని ఆయనకు తెలుసు. కానీ ఆయన మాట్లాడినటువంటి మాటల ఇంపాక్ట్ చాలా పనిచేసింది ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ లోపల. ఈ మ్యాథ్ అన్నది చాలా అవసరం అండి ఎలక్షన్స్ టైంలో. ఇది లేకపోతే ఏమవుతుందంటే అవతలి వాళ్ళు దాన్ని ఉపయోగిస్తున్నారు, ఉపయోగించని వాళ్ళు బలవుతూ ఉన్నారు. నరేంద్ర మోదీ గారు కానీ అమిత్ షా గారు కానీ వీళ్ళు ఈ విషయంలో నాలుగు ఆకులు ఎక్కువే చదివారు. వీళ్ళని ఎదుర్కోవడానికి కాంగ్రెస్ పార్టీ పచ్చి అబద్ధాలు మాట్లాడింది. అబద్ధాలు మాట్లాడిన ప్రతిసారి కూడా ఇరుక్కుంది. అదే మనం ఈరోజు ఎలక్షన్స్ యొక్క విజయంలో కూడా చూస్తూ ఉన్నాం. అంటే నువ్వు ఎన్ని అభివృద్ధి పనులు చేసినా ఏం చేసినా కానీ ఎలక్షన్స్ టైములో చేయవలసినటువంటి పని ఒకటి ఉంటుందండి, ఒక విధానం ఉంటుంది. ఆ విధానాన్ని ఖచ్చితంగా అమలు చేస్తూ ఉన్నారు. అందులో ఏమీ తప్పు లేదు, అది కూడా రాజనీతిలో భాగమే అనేది మా ఉద్దేశం. ధన్యవాదాలు.